నమస్తే, welcome to One India Telugu. నేను మీ జోసఫ్. నిన్న జరిగిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూస్తే మ్యాచ్ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగింది. ప్రతిసారి కూడా ఏ టోర్నీలో ఇండియా పాకిస్తాన్ తలపడ్డా ఖచ్చితంగా ఆ మ్యాచ్ మీద ఒక భారీ అంచనాలు ఉంటాయి. ఎక్కువ ప్రెషర్ అయితే మాత్రం ఇండియా మీద ఉంటుంది. ఎందుకంటే ప్రెషర్ ఇన్ the sense ఇక్కడ నా ఉద్దేశం అభిమానుల కోరిక ఆ విధంగా ఉంటుంది, ఎలాగైనా సరే పాకిస్తాన్తో గెలవాలి అని. సో అభిమానుల ఆకాంక్షలను భుజాల మీద వేసుకొని గ్రౌండ్లోకి దిగే భారత ఆటగాళ్ళు ఖచ్చితంగా అభిమానుల ఆకాంక్షలు నెరవేర్చాలి కాబట్టి ప్రెషర్ అనే మాటను ఇక్కడ వాడాల్సి వచ్చిందనమాట. సో మొత్తానికి అసలు విషయానికి వచ్చేద్దాం. మొత్తానికైతే మ్యాచ్ అత్యంతం ఆసక్తిగా సాగింది. పాకిస్తాన్పై భారత్ గెలిచి అభిమానుల ఆశల్ని నిలబెట్టింది. అయితే ఈ మ్యాచ్లో పాకిస్తాన్ మీద భారత్ గెలవడంతో కొన్ని అరుదైన రికార్డులు రికార్డ్ అయ్యాయి. ఆ రికార్డులు ఏంటి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఈ మ్యాచ్లో kohli century సాధించాడు. చాలా రోజుల తర్వాత kohli century చూసి ఆయన అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నిజంగా కింగ్ కోహ్లీకి ఒక మంచి పేరు కూడా ఉంది. చేజింగ్లో చాలా చక్కగా ఆడతాడు, మంచి ప్రతిభ చూపిస్తాడు అని. అంటే ఆయన ప్రతిభ గురించి మనం కొత్తగా డిస్కస్ చేయాల్సిన అవసరం అయితే లేదు, కానీ సో చేజింగ్లో మాత్రం కోహ్లీ బాగా ఆడతాడని ఒక మంచి ట్రాక్ ఆయనకుంది. సో ఆ ట్రాక్ని ఈరోజు కోహ్లీ నిలబెట్టుకున్నాడు, సెంచరీ చేశాడు. అది కూడా ఆయన సెంచరీ మ్యాచ్ చూసిన వాళ్ళందరికీ చాలా బాగా అనిపించుంటుంది. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో అటు ఇండియాకు విన్కి కావాల్సిన 4 రన్లు, ఈయన సెంచరీ కావాల్సింది కూడా అంతే రన్స్. సో ఈ నేపథ్యంలో అవతల పక్క అక్షర్ పటేల్ని ఆ ఎండ్లో ఉంచుకొని మొత్తానికైతే సెంచరీ సాధించాడు కోహ్లీ. ఈ సెంచరీ సాధించడంతో కొన్ని రికార్డులు కోహ్లీ పేరు మీద వచ్చాయి. ఏవేంటో ఒకసారి చూద్దాం. ప్రపంచ కప్లో కావచ్చు, అదేవిధంగా T20లో కావచ్చు, asia cup లో కావచ్చు, ఛాంపియన్స్ ట్రోఫీలో కావచ్చు, పాకిస్తాన్పై ప్లేయర్ ఆఫ్ the award అందుకున్న ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. అంతేకాదండోయ్, 5 సార్లు పాకిస్తాన్ మీద మరి ఏ ఆటగాడికి లేనటువంటి రికార్డు అటు asia cup లో కావచ్చు, ఛాంపియన్స్ ట్రోఫీలో కావచ్చు, వన్డే మ్యాచ్లో కావచ్చు, దేంట్లో లేని విధంగా కోహ్లీకి పాకిస్తాన్ మీద అత్యధికంగా 5 సార్లు ప్లేయర్ ఆఫ్ the award అందుకున్న ఒక అరుదైన రికార్డు కోహ్లీ పేరు మీదే ఉంది. అది కూడా నిన్న జరిగింది. ఇక మరొక రికార్డు ఏంటంటే ఈ మ్యాచ్లో kohli century చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. తిరిగి ఆయన ఫామ్లోకి రావడంతో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కోహ్లీ ఆడుతుంటే ఆ చూడచక్కని షాట్స్ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఈ మ్యాచ్లో సెంచరీ చేసిన తర్వాత కోహ్లీ వన్డేస్లో 14,000 పరుగులు సాధించిన ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. అయితే ఇంతకుముందు ఈ రికార్డు ఎవరి పేరు మీద లేదంటే ఆల్రెడీ ఉంది. అదే ఇతను కొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఏ విధంగా కొత్త రికార్డు అంటే కేవలం 287 ఇన్నింగ్స్లో ఈ పరుగులు సాధించాడు. 14,000 పరుగులు 287 ఇన్నింగ్స్లో మాత్రమే ఈయన ఆడి సాధించాడు. ఆ తర్వాత స్థానంలో సచిన్ టెండూల్కర్ క్రికెట్ దిగ్గజం, క్రికెట్ దేవుడు అని కూడా ఆయన అభిమానులు అందరూ ముద్దుగా పిలుచుకుంటుంటారు. 350 ఇన్నింగ్స్లో సచిన్ టెండూల్కర్ పేరు మీద ఉన్నటువంటి ఈ రికార్డును 287 ఇన్నింగ్స్ ఆడి కోహ్లీ సాధించాడు. సో ఇదొక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో కోహ్లీ 2 క్యాచ్లు పట్టాడు. క్రికెట్ అన్నాక క్యాచ్లు పట్టడం కామన్ కదా, అదేంటి అని మీరు ఆలోచించవచ్చు. 2 క్యాచ్లు పట్టడంతో కోహ్లీ పేరు మీద మరొక కొత్త రికార్డు వచ్చి చేరింది. అదేంటంటే ఎక్కువ క్యాచ్లు పట్టిన భారత ఆటగాడి సరసన ఈయన కూడా నిలిచాడు. గతంలో ఈ రికార్డు మాజీ కెప్టెన్ అజారుద్దీన్కు ఉండేది. అజారుద్దీన్ వన్డే ఫార్మాట్లో మొత్తం 156 క్యాచ్లు పట్టగా కోహ్లీ 158 క్యాచ్లతో అజారుద్దీన్ పేరిట మీద ఉన్న రికార్డ్స్ను తిరగరాశాడు. సో క్యాచ్లు పట్టడంలో కూడా కోహ్లీ ఒక కొత్త రికార్డు నెలకొల్పాడు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఫార్మాట్లో శ్రీలంక ఆటగాడు జయవర్ధన మొత్తం 216 క్యాచ్లు పట్టగా రికీ పాంటింగ్ 160 క్యాచ్లతో ఉన్నాడనమాట. సో ఓవరాల్గా ఆ రికార్డును కూడా కోహ్లీ, అంటే ఇండియా తరపున అజారుద్దీన్ పేరు ఉన్నటువంటి అత్యధిక క్యాచ్ల రికార్డును కోహ్లీ తిరగరాసేశాడు. ఇక ఇంకో రికార్డు చూద్దాం. సో ఈ పాకిస్తాన్ మీద జరిగినటువంటి ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో kohli century చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సెంచరీతో కోహ్లీ 27,503 పరుగులు సాధించిన ఆటగాడిగా మరొక రికార్డు నెలకొల్పాడు. అయితే గతంలో ఈ రికార్డు రికీ పాంటింగ్ పేరు మీద ఉండేది. అంటే ఇతను మూడో ఆటగాడిగా నిలిచాడు. దానికి ముందు ప్లేస్లో సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. అయితే ఈ రికార్డును రికీ పాంటింగ్ పేరు మీద మొన్నటి వరకు ఉంది. రికీ పాంటింగ్ 27,483 పరుగులు సాధిస్తే కోహ్లీ నిన్న సెంచరీతోటి 27,503 పరుగులు చేసి వన్డేలో 27 అన్ని ఫార్మాట్లలో 27 పరుగులు సాధించిన ఆటగాడిగా మూడో ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. ఇక మరో రికార్డు rohithsharma. rohithsharma నిన్న పెద్దగా ఆడలేదు కదా, అంటే 25 రన్సే కదా అని మీరు అనుకోవచ్చు. ఆ 25 రన్స్లో కూడా ఆయన పేరు మీద ఒక రికార్డు వచ్చింది. అదేంటంటే ఒక ఓపెనర్గా వన్డేల్లో 9,000 పరుగులు వేగంగా సాధించిన రికార్డ్ rohithsharma సొంతమైంది. గతంలో ఈ రికార్డు కూడా సచిన్ టెండూల్కర్ పేరు మీద ఉండేది 197 ఇన్నింగ్స్లో. సో rohithsharma కేవలం 181 ఇన్నింగ్స్లో 9,000 సాధించిన ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. సో ఓవరాల్గా చూస్తే నిన్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్పై ఇండియా గెలవడమే కాకుండా కొన్ని రికార్డులు, అంటే ఎవరు అనుకోని కొన్ని రికార్డులు క్రియేట్ చేశారు మన batsmen అందరూ. ఎస్పెషల్లీ కోహ్లీకి ఎక్కువ రికార్డ్స్, తర్వాత rohithsharma ఒక రికార్డు క్రియేట్ చేశారనమాట. ఓవరాల్గా రికార్డులనే కాకుండా టీం కోసం ఆడుతున్న ఆటగాళ్ళందరినీ మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే.